మా ఊరు చెరువులో చేపలు పట్టేదానికి వచ్చాం ఫ్రెండ్స్. ఈ చెరువులో మా ఊరు పక్కన తిప్ప, కపరాల తిప్ప అని ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో వాళ్ళు పాట పాడుకుంటారు. ఇప్పుడు ఎల్లవలు అయిపోయింది. ఎల్లవలు అయిపోయిన తర్వాత చెరువులో నుంచి బయటకు వచ్చే చేపలన్నీ మేము పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మా ఊర్లో ఒక పిల్లాడు చూడండి, వల ఎత్తుకొని లోపల చెరువులో వేసాడు. ఆ వలకు పడ్డాయి ఫ్రెండ్స్. ఒక్క వలలో ఒక్కసారికి కనీసం 5 కేజీల చేపలు 20-30 పన్ని. ఆ విధంగా వాళ్ళు వచ్చే లేకే, పాట పాడుకున్న వాళ్ళు వచ్చే లేకే ఈ పిల్లోడు కనీసం ఒక 50 కేజీలు 60 కేజీలు దగ్గర దగ్గర పట్టాడు. పట్టి వేరే వాళ్ళకి కేజీ 100, 110కి, 150కి అలా అమ్మేశాడు కేజీ. ఆ పాట పాడుకున్న వాళ్ళు వచ్చే లోపు ఇదంతా జరిగిపోయింది. అక్కడుండే వాళ్ళు కర్రలు తీసుకుని భయపెట్టారు ఆ పిల్లోని. అయినా భయపడలేదా, ఎవరైతే నాకేం సంబంధం లేదు, నేను పట్టుకుంటాను అమ్ముకుంటాను అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఊర్లో కూడా ఎవరైనా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.